హాయ్ అండి అందరికీ, welcome to our channel Abhi collections. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో నేను ఫొటోస్ అయితే షేర్ చేశాను. అందులో మీకు ఏది నచ్చినా కూడా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ చేయండి. వాట్సాప్ అయితే స్క్రీన్ మీదే ఇచ్చాను, ఓకేనా? అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ అయితే చేయండి. అన్నీ కూడా సేలింగ్ ప్రైజెస్ అనమాట. వీడియో తీయడానికి కుదరలేదు, సో అందువల్ల ఇలా పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. విత్ ప్రైస్తో ఉంది కాబట్టి మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే అవసరం లేదు. అన్నీ కూడా సేలింగ్ ప్రైస్ అండి. ప్రైస్ షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా ఉంటుంది. మళ్ళీ షిప్పింగ్ సింగిల్ ఐటమ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉంటుందండి. రెండు మూడు ఐటమ్స్ అలా అయితే షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో ఇదైతే అందరు గుర్తుపెట్టుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, మళ్ళీ మళ్ళీ అడగొద్దు. అన్నీ అడిగిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, online payment only. Single number enquiry and PhonePe GPay number అన్నీ కూడా సింగిల్ నెంబర్ అండి. సో మీకు ఏ ఐటెం నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. అన్నీ కూడా new collection and selling price అండి. చాలా చాలా తక్కువ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువనే చెప్పవచ్చు. అంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నాను. సో మీకు ఏది నచ్చినా కూడా మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి, ఓకేనా? ప్రైస్ కొంతమంది ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ పెడతారు, మళ్ళీ ప్రైస్ ఎంత అని కూడా అడుగుతున్నారు. ప్లీజ్ అండి, అట్లంతా చేయొద్దు. మేము కొనుక్కుంటాము ఐటెం కన్ఫామ్గా అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి, ఓకేనా? అన్నీ కూడా మైక్రో ప్లేటెడ్ అండి. మ్యాట్ ఫినిషింగ్ అయితే ఏది లేదు. మ్యాట్ ఫినిషింగ్ ఉంది అంటే నేను మీరు ఫోటో పంపించినప్పుడైతే నేను చెప్తాను ఏది మ్యాట్ ఏదని. మ్యాక్సిమం అన్నీ కూడా ఒకటి కూడా లేదండి మ్యాట్ ఫినిషింగ్, మ్యాక్సిమం కాదు, ఓకేనా? బ్లాక్ బీడ్స్, బ్యాంగిల్స్ అన్నీ కలిపి పంపించాను. మీకు ఏది నచ్చినా వాట్సాప్ చేయండి. Thank you, thank you for watching.